సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో blockbuster Ashadham number 1 kilo sale.
Maharashtra థానేలో జరిగినటువంటి అత్యంత దారుణమైనటువంటి సంఘటన ఇది. సీసీ ఫుటేజ్ స్పష్టంగా చెప్తోంది ఎంత భయంకరంగా ఒక అమ్మాయిని ఫస్ట్ ఆమె కడుపులో తన్నిన తర్వాత, ఆ తర్వాత ఆమె జుట్టుని లాగుతూ కింద గట్టిగా ఆమెను ఇట్లా కుదిపేసినటువంటి పరిస్థితి. ఆ తర్వాత ఆ అమ్మాయి లేచిన తర్వాత ఎంత భయంకరంగా ఏడుస్తుందో, భయపడిపోయిందో స్పష్టంగా ఆ విజువలే మనకు చెప్తోంది. ఇది ఎక్కడో కాదు, ఏదో కాలేజో ఇంకేడో అనుకుంటే పొరపాటే. యాక్చువల్లీ ఇది జరిగింది ఒక హాస్పిటల్లో, ఒక క్లినిక్ లో జరిగినటువంటి సంఘటన ఇది. అండ్ ఈ అమ్మాయిని ఎవరైతే కొడుతున్నాడో అతను ఒక పేషెంట్ కి సంబంధించిన బంధువు. అండ్ ఈ రిసెప్షనిస్ట్ ఎవరైతే ఉన్నారో, ఈ అమ్మాయి ఎవరైతే ఉన్నారో ఆమె ఆ హాస్పిటల్లో రిసెప్షనిస్ట్. అంటే పేషెంట్లు లోపలికి డాక్టర్ దగ్గరని విజిట్ చేయాలన్నా, లేకపోతే హాస్పిటల్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కావాలన్నా, ఇంకేదైనా సరే ఫస్ట్ మనం కన్సల్ట్ చేయాల్సింది రిసెప్షనిస్టే. సో అంటే ఆమె ఆ జాబ్ లో ఉన్నటువంటి పరిస్థితి మనకు తెలుసు. పైన అంటే వాళ్ళ సార్లు ఏవైతే ఆదేశాలు ఇస్తారో ఆమెని తూచా తప్పకుండా పాటించాల్సి ఉంటుంది. ఆమె డ్యూటీ ఆమె సక్రమంగా చేస్తున్నటువంటి టైంలోనే ఇప్పుడు పేషెంట్ ఎవరైతే ఉన్నారో ఆ హాస్పిటల్లో పేషెంట్ ఆయన ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడట. ఆ టైంలో విజిటింగ్ అవర్స్ ఇట్లాంటివి చాలా ఉంటాయి. అవన్నీ కూడా ఏం పట్టించుకోకుండా నేను పేషెంట్ని ఇప్పుడే చూడాలి, నేను ఖచ్చితంగా చూడాలి అని పలుమార్లు ఆ రిసెప్షనిస్ట్తో వాదించి ఆ తర్వాత బయటికి వెళ్ళిన తర్వాత పూర్తి స్థాయిలో కోపోద్రిక్తంగా వచ్చి ఆ అమ్మాయి మీద డైరెక్ట్ అటాక్ చేసినటువంటి పరిస్థితి. అది కూడా మామూలు అటాక్ కూడా కాదు. మనం చూడొచ్చు ఎంత భయంకరంగా ఆ అమ్మాయిని తన్నుతున్నాడు. ఆ తర్వాత ఆ అమ్మాయిని జుట్టు పట్టి లాగడమే కాకుండా కింద ఇట్లా కుదిపేసినటువంటి పరిస్థితి. అక్కడ అందరూ పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో ఆ హాస్పిటల్లో డాక్టర్స్ దగ్గర కన్సల్ట్ కావడానికి ఎవరైతే వచ్చిండ్రో అక్కడ వెయిటింగ్ చైర్స్ లో అన్ని ఫుల్ అయిపోయినటువంటి పరిస్థితుల్లో వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేయనటువంటి పరిస్థితి. వాళ్ళు కూడా ఆ అమ్మాయిని ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ లోనే జరిగిపోయింది. ఆ అమ్మాయిని కాపాడదామన్నా కూడా ఛాన్స్ ఇవ్వనటువంటి పరిస్థితుల్లో ఫస్ట్ ఒకతను వచ్చాడు లోపలికి, ఆయన గట్టి గట్టిగా అరుస్తున్నాడు. ఈమె ఆన్సర్ చెప్పే లోపే ఇంకొక పర్సన్ వచ్చి ఆమె మీద దాడి చేయడమే స్టార్ట్ చేశాడు. సో ఎంత భయంకరం ఈ ఇన్సిడెంట్ అంటే, యాక్చువల్లీ ఇది 21 తారీఖున జరిగినటువంటి ఇన్సిడెంట్ కొంత లేట్గా బయటకు వచ్చింది. ఎందుకంటే ఇదంతా ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఈ హాస్పిటల్కి సంబంధించిన యాజమాన్యం డిసిషన్ తీసుకొని ఆయన మీద ఈ అమ్మాయితోనే కేసు రిజిస్టర్ చేయించింది. ఈ దాడి చేసిన వ్యక్తి పేరు వచ్చేసి గోకుల్ ఝా. అక్కడనే ఉంటూ ఉంటాడు, అంటే నివాసం థానే నివాసం ప్రాంతమే. అయితే వీళ్ళు విజిట్ చేసినటువంటి డాక్టర్ ఎవరంటే అనికేత్ అండ్ శ్రీ బాల చికిత్సాలయ క్లినిక్. ఈ అమ్మాయి పేరు వచ్చేసి సోనాలి కలసరే. ఈమెకి 25 సంవత్సరాలు మాత్రమే. ఈ యువతి ఈ హాస్పిటల్లో రిసెప్షనిస్ట్. సో ఈ సంఘటన జరిగిన తర్వాత హాస్పిటల్ యాజమాన్యం కూడా చాలా సీరియస్ యాక్షన్ తీసుకోవాల్సిందే, లేకపోతే ఈ దాడుల సంస్కృతి ఏంది? హాస్పిటల్ల మీద ఈ మధ్య కాలంలో ఎవరైనా పేషెంట్ కి ఇబ్బంది అయినా చనిపోయినా సరే హాస్పిటల్ మీద దాడి చేయడం అనేది కూడా చాలా మట్టికి చూస్తున్నాం. ఓకే, ఆ ఇన్సిడెంట్ లో నిజంగానే హాస్పిటల్ తప్పుంటే హాస్పిటల్ తప్పు అని తేలుస్తారు. బట్ దానికంటే ముందైతే ఒక ఇన్వెస్టిగేషన్, ఒక ప్రొసీజర్ అనేది ఉంటుంది. హాస్పిటల్స్ ఈ మధ్య కాలంలో కమర్షియల్ అయినాయి, ఇది అందరికీ తెలిసిందే. అండ్ వాళ్ళు వసూలు చేస్తుంది కూడా మామూలు విషయం కాదు, మామూలు డబ్బులు కాదు, పక్కాగా ఒక బిజినెస్ లాగా అయిపోయింది హాస్పిటల్, ఇది కూడా మనకు తెలిసిందే. కానీ ఈ పర్టికులర్ ఇన్సిడెంట్ లో మాత్రం పేషెంట్ ని కలవడానికి వచ్చినటువంటి ఒక బంధువు చేసినటువంటి అరాచకం ఇది. సో కంప్లీట్లీ సరే నువ్వు వాదించు, లేకపోతే తిట్టుకోండి, ఇంకేదన్నా చేయండి, కానీ ఒక అమ్మాయి మీద, ఆమె డ్యూటీ చేస్తున్నటువంటి అమ్మాయి మీద దాడి చేయడం ఇది సబబు కాదు అంటూ కూడా అక్కడ ఎవరైతే దాడి సందర్భంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా చెప్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. ప్రస్తుతం అయితే ఇప్పుడు ఈ గోకుల్ ఝా మీద ఈ అమ్మాయితోనే పోలీసులకు కంప్లైంట్ చేపించారు. ఇప్పుడు ఈ గోకుల్ ఝా అనే వ్యక్తి పోలీసుల కస్టడీలో ఉన్నారు. అసలు ఏ సందర్భంలో నువ్వు దాడి చేయాల్సి వచ్చింది, అంత దారుణంగా కొట్టడం ఏంటి అంటూ ఆయన మీద అయితే ప్రస్తుతం కేసు రిజిస్టర్ అయిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. అఫ్ కోర్స్ ఇట్లాంటివి దాడి లాంటి సందర్భాలు మనం ఎదుర్కోకపోయినా చాలా టైమ్స్ ఈ రిసెప్షనిస్ట్లతోని పేషెంట్లు గొడవ పడే సందర్భాలు మనం చాలానే చూస్తూ ఉంటాం. ఈ ఇన్సిడెంట్ పైన, ఈ పర్టికులర్ ఇన్సిడెంట్ పైన మీ అభిప్రాయం ఏంటి? నిజంగానే ఇట్లాంటి సిచ్యువేషన్ మీరు కూడా ఫేస్ చేశారా? ఒక్కసారి కామెంట్ రూపంలో తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.